విధంగా పార్టీ జనరల్ సెక్రటరీ, కేంద్ర కార్యాలయం ఇన్ఛార్జ్ అన్న రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, పెద్దలు దాస శ్రవణ్ గారు, ఎమ్మెల్సీ గారు, తుల ఉమక్క, సుమిత్రానందన్ అక్క అందరూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారు, అదేవిధంగా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, మహిళా సోదరిమణులు, యూత్ నాయకులు, మా ఆటో కార్మిక సోదరులు, కార్మిక విభాగం సోదరులు అందరికీ పేరు పేరున మా ఎంఎన్ శ్రీనివాస్ గారికి, మాజీ కార్పొరేషన్ చైర్మన్ రాజీవ్ గారికి, ఇతర పెద్దలకు, ఎమ్మెల్సీ సోదరులు మాజీ షేరి సుభాష్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ముందుగా సింగర్ సందీప్ గారు ఒక పాట పాడతారు, దాని తర్వాత పెద్దల ఉపన్యాసాలు ఉంటాయి. జై telangana, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై telangana, జై భీమ్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
అందరూ ఒకసారి జై telangana, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, kcr గారు 125 అడుగుల విగ్రహం పెట్టినప్పుడు రాసినటువంటి పాట, మిత్రుడు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట.
జై telangana, జోహార్ జోహార్, జై భీమ్.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం బాబా సాహేబు బాట మరువోద్దు నాయి బిడ్డ, బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. అందరు చప్పట్లు కొట్టాలి. అంబావాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే, జ్ఞానం వెలిగించాలి అజ్ఞానం తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతి తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. వాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేళ్ళు జాతికి వేకువలా నిలవాలి, వెలివాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేళ్ళు జాతికి వేకువలా నిలవాలి అని బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ మనువాద సిద్ధాంతాలు కాల్చి కూల్చేసినాడు బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. తను నమ్మిన సిద్ధాంతం మన బతుకులకొక మార్గం, తన త్యాగము గొప్పదిరా కొలమానము ఎవరంట అని బౌద్ధాన్ని నమ్మిండు, నవ భారత బుద్ధుడు అయిండు. అతడే మన దిక్సూచి సాధించు తన బాటలో నడిచి. బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం, అందరూ ఒక్కసారి గట్టిగా, మన గుండె ధైర్యం ఎవరన్నా? బాబాసాహెబ్ అంబేద్కర్, అవునా కాదా? మన